Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు రెండు మూవీస్లో యాక్ట్ చేస్తున్నారని సంగతి తెలిసిందే. అందులో ఒకటి గీతా శంకరం కాగా, రెండవ తీర్థరూప తండేవారికి తెలుగులోకి వచ్చేసి ప్రియమైన నాన్నకు. ఈ రెండు మూవీస్ డైరెక్టర్స్ గురించి ఈ రోజు ఒకరు పెట్టిన పోస్ట్ని డైరెక్టర్ లక్ష్మణ్ గారు, అంటే గీతా శంకరం మూవీ డైరెక్టర్ లక్ష్మణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఆ పిక్ పెట్టింది ఇద్దరు డైరెక్టర్స్ గురించి, అంటే రెండు మూవీస్ డైరెక్టర్స్ గురించి కలిపి పెట్టడం జరిగింది. గీతా శంకరం మూవీ డైరెక్టర్ లక్ష్మణ్ గారు, తీర్థరూప తండేవారిగా అండ్ ప్రియమైన నాన్నకు మూవీ డైరెక్టర్ అమనహల్లి జగన్నాథ్ గారు. A director does not just tell a story, they created universe. Be the architect, shape it, mold it and bring it to life with every choice. Wishing Lakshman and Jagan phenomenal success with your movies. May it dominate the industry. మీ ఇద్దరు మూవీస్ కూడా చాలా బాగా సక్సెస్ అవ్వండి. డైరెక్టర్ అంటే జస్ట్ కథ మాత్రమే చెప్పడు, ఒక కొత్త విశ్వాన్ని, కొత్త యూనివర్స్ని సృష్టిస్తాడు. మనకు ఉండే ప్రతి చాయిస్ని మనకు కావాల్సిన దాన్ని అందిస్తారు ఆ మూవీలో అంటూ డైరెక్టర్స్ గురించి పెట్టిన ఒక పోస్టు ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో గీతా శంకరం మూవీ డైరెక్టర్ లక్ష్మణ్ గారు పోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మరో రెండు పోస్టులు కూడా తను పెట్టడం జరిగింది. దాంట్లో ట్యాగ్ చేసిన విషయం ఏంటంటే, గమ్యం అందుకోవడమే కాదు, ప్రయాణంలో నేర్చుకునే పాఠాలే నిజమైన విజయాన్ని ఇస్తాయని ఒక పిక్లోను, గెలుపు కోసం చేసే ప్రతి యుద్ధంలో మనిషి ఆత్మవిశ్వాసం అసలైన ఆయుధం అంటూ లక్ష్మణ్ గారు పెట్టడం జరిగింది. ఎందుకు అంటే గీతాశంకర్ మూవీ స్టార్టింగ్ అయిన తర్వాత కొన్ని రోజులు కొన్ని కారణాలతో ఆగడం, అలా ల్యాగ్ ల్యాగ్ అవుతూ ఉంది. అయినా సరే ఆయన పట్టుదల వదలకుండా మూవీ కంప్లీట్ చేసి థియేటర్స్ తీసుకొచ్చే వరకు కూడా ఆయన అంతే ఆత్మవిశ్వాసంతో పనిచేస్తున్నారని మనకు తెలియజేయడం కోసం తను ఆ పిక్స్ పెట్టడం జరిగింది. ఓకే, వీటికి సంబంధించిన ఆల్ పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసాను. మీ రెండు మూవీస్ సూపర్ సక్సెస్ కావాలని రిషి సార్.